Y C P M L C doctor Madhusudan ను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. శ్రీవారి దర్శనార్థం తిరుమలకు మాజీ సీఎం జగన్ వచ్చిన సందర్భంగా ఆదోని ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ వెళ్లకుండా ముందుగానే పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు.
అంటే పార్టీ వైజ్ ఇస్తున్నారా? ఇప్పుడు జగన్ ఆడుతా ఉన్నారు. మీరు ఇరవై ఏడు తొమ్మిది నుంచి ఇరవై నాలుగు పది వరకు అని చెప్పి
ఇరవై నాలుగు వరకు పోలీస్ యాక్ట్ ఓకే, మేము దాన్ని ఎవరు
అంటే పార్టీ వైజ్ ఇస్తున్నారా? ఇప్పుడు జగన్ ఆడుతా ఉన్నారు. మీరు ఇరవై ఏడు తొమ్మిది నుంచి ఇరవై నాలుగు పది వరకు అని చెప్పి
ఇరవై నాలుగు వరకు పోలీస్ యాక్ట్ ఓకే, మేము దాన్ని ఎవరు
అంటే పార్టీ వైజ్ ఇస్తున్నారా? ఇప్పుడు జగన్ ఆడుతా ఉన్నారు. మీరు ఇరవై ఏడు తొమ్మిది నుంచి ఇరవై నాలుగు పది వరకు అని చెప్పి.
ఇరవై నాలుగు వరకు పోలీస్ యాక్ట్ ఓకే, మేము దాన్ని ఎవరు.